అలా చూడటం మానేసి అటు చూడరా, ఆ అమ్మాయిలు రా, ఆ అమ్మాయిలు.
ఓయ్ దేవుడిటు.
ఇదిగో మీరెళ్ళి భర్తలు బాగుండాలని దండం పెట్టుకుని వెళ్ళండి.
ఏ మమ్మల్ని అటు పంపించి మీరు ఇటు సైడ్ కొట్టుకున్నావనా?
ఉవ్వా, గుళ్ళో ఏంటి ఆ మాటలు, వెళ్ళండి. అరే ఆ అమ్మాయి బాగుంది కదరా. అబ్బా ఈడొకడు. రే అయిందేదో అయిపోయింది కానీ పెళ్ళిన వాళ్ళు మేమే సైడ్ కొడుతున్నాం, నీకేంట్రా?
ఆ ఎందుకురా గెలుగుతావు? మళ్ళీ క్యారెక్టర్ అది ఇది అంటాడు.
ఇప్పటికీ అదే అంటాను, ప్రేమించడానికి కావాల్సింది ఫేస్ ఫిగర్ కాదు, క్యారెక్టర్. సారీ, ఇప్పుడు ఆ అమ్మాయిని గుద్దాను, నాకు వెంటనే లవ్ పుట్టేస్తుందా?
ఏయ్
రే, love is not an accident రా.
ఏయ్ గలచుక, నిన్నే ఇట్రా. ఏంటి గుద్దేసి వెళ్ళిపోతున్నావు?
హలో, సారీ చెప్పాను కదా.
సారీ చెప్తే నాకు కొమ్ములు రావా?
కొమ్ములా?
అవును, ఒకసారి గుద్దితే కొమ్ములు వస్తాయి తెలుసా? తెలీదా? సరే గుద్దు గుద్దు బాబు, ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలి. గుద్దు గుద్దు.
రే సిద్ధు రారా పోదాం.
సిద్ధు రే రా వెళ్దాం. రే గలచొక్క.
మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి హెడేక్ రావాలి, మ్యాథ్స్ మేడంకి.
ఏంటే చూస్తావు?
ఏ తమ్ముడు, లైన్ లైన్. నెక్స్ట్. ఏ రండి రండి. అయ్యో, ఏం మొక్కుకోకుండా పెడుతున్నానేంటి? ఏం మొక్కుకుందాం? మా కాలేజ్ లో ఒక వెదవికి జోక్ చెప్పాను, వాడు నవ్వకపోగా తిరిగి నన్నే ఏడ్పించాడు. వాడికి దెబ్బలు తగలకుండా ఒక చిన్న యాక్సిడెంట్ అవ్వాలి.
ఏమండి, ఇక్కడ మా ప్రసాదం కెన్ ఉండాలి, ఎవరన్నా చూసారా?
మీరే పెట్టండి.
ఏంట్రా ప్రసాదమా? నాకీరా పిచ్చెక్కిస్తా.
ఏమిట్రా అందరికి పంచవలసిన ప్రసాదం నువ్వు ఒక్కడివే మెక్కేస్తావా?
ఇది మీద రే నువ్వేం చెప్పురా సిద్ధు, రే సిద్ధు చెప్పురా రే.
అలా తినకూడదురా బాబు, అలా ప్రసాదం తింటే ఉండే మాట దేవుడు ఎరుగు.
ఎరా మిస్ అయిందా?
మరి ఇప్పుడు ఎలా రా?
గలీ గలీ వెతకడానికి ఫ్రెండ్స్ మీరు ఉన్నారు కదా.
అమ్మని
అగో అదే అమ్మాయిలు. ఈ అడ్రస్ పట్టుకోవడానికి గల్లీ గల్లీ తిరిగి చచ్చాం.
ఎప్పుడు వస్తుందిరా?
ఎన్నిసార్లు అడుగుతావరా? పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. క్రికెట్ టీంలో ప్లేయర్స్ కోసం గంగూలీ వెయిట్ చేస్తున్నట్టు. వస్తుందిలే.
ఎప్పుడురా?
రే, ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఏంటో, రెడీ అయ్యి రావద్దు. అయినా ఆడపిల్ల అన్నాక ఇంట్లో పనులన్నీ చేసుకుని రావాలి కదరా.
ఆడ పని మగ పని చేసుకోలేక చచ్చిపోతున్నాను. దాని dress ready, college bag ready. అది స్నానం చేసి వచ్చే లోపు మళ్ళీ చన్నీళ్ళతో స్నానం చేసావా? అబ్బో,
పెద్ద కుస్తీ ఫైటర్ అండి, వేడి నీళ్ళు పడితే అరుస్తున్నాడు.
నన్ను ఏమన్నా అంటే అన్నావు కానీ నా కుస్తీని మాత్రం అనుభోక.
ఓ, నీకు తెలియని విషయం చెప్తే అర్థం కాదు కదా.
ఏంటి అర్థం కాంది? ఆ మెడల్స్ చూడు, ఆ కప్పులు చూడు, ఆ బాడీ బిల్డింగ్ చూడు.
లంగోటితో 2 ఫోటోలు దిగి దొంగ సర్టిఫికెట్లు పెట్టి దేవాదాయ శాఖలో జాబ్ కొట్టేశావు. ఆయన తాగుబోతుడికి జాబ్ ఎలా ఇచ్చారో. ఏ డ్రెస్ బాగుంది?
గ్రీన్.
Thanks.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో? వస్తున్నా వస్తున్నా. హలో, అవునండి.
కనకారావు గారా అండి? శుక్రవారం పంచమి ఉదయం 10 గంటలకు మంచిదటండి.
అలాగా.
పెళ్లి చూపులు ఆ రోజు పెట్టుకుందామా అండి?
పెళ్లి చూపులా?
హాసిని మీకు చెప్పలేదా? హలో, ఏమండి?
అమ్మాయి హాసిని, నాకు చెప్పకుండానే నీ పెళ్లి చూపులు అరేంజ్ చేసుకున్నావా?
పెళ్లి చూపులు నాకు కాదు, నీకు.
నాకా?
మా మ్యాథ్స్ లెక్చరర్ అమ్మలాగే వాళ్ళ ఆయన కూడా. మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తే ఇంట్లో నీతో, కాలేజ్లో ఆవిడతో ఓ గోల తగ్గుతుందని సెట్ చేస్తున్నాను.
నువ్వెక్కువ మాట్లాడుతున్నావు.
కాలేజ్కి వెళ్తున్నాను. ఆ కిటికీ తెరుచుకోదు, మేకలు కొట్టేశాను.
మేకులు ఎందుకు కొట్టేవే?
లేకపోతే రోజు నేను బస్ ఎక్కేదాకా నువ్వు కిటికీలోంచి చూడడం, అక్కడెవడైనా నాగేసి చూస్తే వచ్చి గొడవ చేయడం తట్టుకోలేకపోతున్నా నానా.
అదేం కాదు, ఏదో చిన్నపిల్లలు బయటకు వెళ్తున్నావు కదా సేఫ్టీ కోసమని.
నేనేం చిన్నపిల్లని కాదు, అయినా దాన్ని సేఫ్టీ అనరు, అనుమానం అంటారు.
అనుమానం నీ మీద కాదు, ఈ కాలం కుర్రనాయాల మీద. ఈ కుర్రనాయాలు ఉన్నారు చూసేవాళ్ళు. వద్దులే,
ఆగిపోయావే, చెప్పు.
కూతురు ముందు బూతులు మాట్లాడకూడదులే, వెళ్ళు. ఈ కుర్రనాయాలు మామూలు వాళ్ళు కాదు, పెన్నుల్లో లవ్ లెటర్లు పెట్టి చేతిలో పెడతారు.
ఏంట్రా?
ఏయ్ ఏంట్రా, నిన్న క్రికెట్ ఆడడానికి రాలేదు? ఎగ్జామ్స్ బాగా రాయాలి, okay? All the best, see you, bye. Thank you.
Hi. గుర్తుపట్టలేదా?
ఓ నువ్వా? ఏంటి?
అదే ఆ రోజు గుడిలో కలిసాం కదా, సరిగా మాట్లాడుకోలేదు
అయితే
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ. హే, ఏదైనా మాట్లాడొచ్చు.
ఇడియట్.
రే ఏంట్రా మ్యాటర్?
వదిలే.
ఏమైందిరా?
వదిలే అంటున్నాను కదా.
ఏమైంది చెప్పరా?
ఇడియట్ అందరా.
నిన్ను ఈడియట్ అందా?
నువ్వే అమ్మాయిలు తిడతావు, ఒక అమ్మాయి నిన్ను తిట్టిందా?
రే అది మన కాలేజ్ బస్సే, దా బండి తీ.
పదరా పిచ్చెక్కిద్దాం.
ఎన్నిసార్లు చెప్పాలి? ఇంకెందుకు నా వెంట పెడుతున్నావు? చెప్తే వినవా?
ఇష్టం లేదని చెప్తే ఆయన క్లాస్ చెప్పడం మానేస్తున్నారా? వెంటబడి మరీ చెప్పట్లా? నేను అంతే.
అరే త్యాగరాజు, ఎంటబడింది నువ్వు, తిట్టింది ఆ అమ్మాయి, మధ్యలో నా టాపిక్ ఎందుకురా? ఇదేనా పద్ధతి? ఎట్లయినా స్టూడెంట్స్ ఉండేది? మీరు కాదురా, స్టూడెంట్స్ అంటే 2001 బ్యాచ్. ఎస్, సిద్ధు అని ఒకడు ఉండేవాడు. అదే what a student he was. Lecturers అంటే గౌరవం, లెసన్స్ అంటే శ్రద్ధ, అమ్మాయిలంటే చిరాకు, ప్రేమంటే పరాకు. వాడురా స్టూడెంట్ అంటే. ఇప్పటికీ నా కళ్ళల్లో మెదులుతున్నాడు.
హాయ్ కిస్మత్.
ఎవడ్రా కిస్మత్ అని పేరు పెట్టించింది?
ఇదిగో ఇక్కడ.
అరే సిద్ధు, ఎప్పుడు చెరువు? నీ గురించి చెప్తున్నా వాళ్ళకి. ఏంటిలా వచ్చావు? ఏమన్నా డౌట్సా?
అవును సార్, ఒక అమ్మాయి బ్లూ డ్రెస్ వేసుకుని ఇటే వచ్చింది చూసారా?
ఏంటి బాబు నవ్వుతున్నారు? బహుశా ఏదో బుక్స్ మ్యాటర్ అవుతుంది కదా.
కాదు సార్, కాఫీ తాగడానికి పిలిచాను, తిట్టింది అందుకే.
హాయ్ హాయ్. ఇంకా
నిన్ను
జూమ్. హాయ్ సల్ఫా.
ఏయ్ ఏయ్, ఏంటి ఇందాక ఏమన్నా ఇడియటా? ఏదో గుడ్లో కొలుస్తామని మళ్ళీ వస్తే సైట్ కొడుతున్నాడు, లైన్ వేస్తున్నాడని క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తావా? హలో, నేను అలాంటి వాడిని కాదు. సేమ్ కాలేజ్, ఎంక్వైరీ చేసుకో.
మరి నువ్వు మాత్రం గుళ్ళో కలిస్తే కాఫీకి ఇంటికి వచ్చేస్తావా? మా నాన్న చూసుంటే?
నీకు నాన్న ఉన్నాడా?
అదేంటి అలా అడిగా?
అది అంటే it's okay.
అబ్బాయిలకి ఏదైనా ఓకే, అమ్మాయిలకి 1000 ప్రాబ్లమ్స్ ఉంటాయి.
It's okay, I'm sorry.
అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ. అతడి కోసం అయ్య బాబోయ్, ఒక అబ్బాయి గురించి ఏం తెలుసుకోకుండా కాఫీ తాగడానికి ఎలా ఒప్పుకున్నాను?
ఎలా ఒప్పుకున్నావు?
క్యారెక్టర్ డిజైన్ చేద్దామని.
ఆహా, సరే, ఎక్కడికి వెళ్దాం?
మినర్వా.
అదెక్కడ?
సికింద్రాబాద్.
సికింద్రాబాదా?
యా.